పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒక విషయం నేను చెప్పాలనుకున్నాను, క్లుప్తంగానే చెప్తాను. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, పాడటమే తప్ప. పిల్లలు ఇక్కడ స్టేజ్ పైన నృత్యం ప్రదర్శిస్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి బంధువులు, తల్లిదండ్రులు వాళ్ళ ముఖాల్లో పిల్లలు మీకు రక్త సంబంధం ఉంది, కానీ ఎటువంటి ఏమీ దాచుకోకుండా ఎంతో వాత్సల్యంతో పిల్లల్ని ఈ చిరి దయతలచి చల్లని మది విజ్ఞాన తనువు నిధి సాదిరి గురువులు సత్కృపతో సాదిరి గురువు.
హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర
చూడు ఏమైందో.
చెప్పినా నీ పేరేంటి?
మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు తనిష్క, మా గురుగారి పేరు జక్కిడి ప్రసన్నారెడ్డి గారు. మా స్కూల్ నేమ్ పేరు Sri Aurobindo International School. Organization name Gananatya.org and studying in fourth class.
Okay. What you want to become in future goal?
Future dance teacher.
Oh, so nice. ఇంకా ఇదివరకు ఇంకా చేసిన వేరే చోట ఎక్కడెక్కడ పర్ఫామ్ చేశారు? ఎన్ని చోట్ల? అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కడైనా వెళ్ళారా? ఆంధ్రప్రదేశ్ లేదా ఇంకా వేరే అదర్ స్టేట్?
తిరుపతి తప్ప ఎక్కడికి.
ఓకే. తిరుపతిలో.
ఈ స్టేజ్ మీద మీరు ఏమేమి పర్ఫామ్ చేశారు? ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? ఎన్ని పాటల మీద డాన్స్ చేశారు?
అంటే ఈ స్టేజ్ మీద అయితే నేను భగవద్గీత
ఓకే.
చాలా చేశాను.
ఇప్పుడు ఇందాక చేసిన డ్యాన్స్ పేరు చెప్పండి.
జనుత శక్తి.
ఓకే.
మీరు పర్ఫామ్ చేస్తుంటే అందరూ చప్పట్లు కొట్టారు, మీరు బాగా చేశారన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
Proud of my
Sir nice.
okay. ఈ స్టేజ్ మీద మీరు లెజెండరీ చేతి మీద అవార్డు కూడా తీసుకున్నారు, సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. How do feel about this beautiful moment?
Grateful.
Great.
Okay. ఏమేమి నేర్పించారు గురుగారు?
Brahmanjali,
Okay
Vinayakotsavam, Januta,
okay
చాలా.
ఓకే. మీకు డ్యాన్స్తో పాటు ఇంకా వేరే ఆర్ట్స్ ఏమేమి వచ్చు? కరాటే కానివ్వండి, singing.
Chess.
Swimming, skating, dancing, singing,
Okay okay.
అయితే ఒక శ్లోక చెప్పునానా భగవద్గీత?
Bhagavad Gita. సన్యాసం కర్మాణం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్చేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం.
Oh, so nice.
పాపగారు ఇంత అద్భుతంగా తన టాలెంట్ ప్రూవ్ చేసి.
Actually, apart from her, there are few kids are also learning dance.
Yes sir. Yes sir.
We have done a Gananatya.org in this been hosted in the Durgabai Deshmukh Colony, and we have been registered and we have been successfully running over the past 2 years as of today.
Yes. Okay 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 sir, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, వెంకటేష్ గారికి, గురువులకి.
Yeah, I've been very much thankful for Venkatesham Garu for giving this wonderful opportunity.
Okay Okay sir. పాపగారు education, dance training రెండింటికి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
Obviously, because there is no need for her to go outside of the house, first point, because the dance academy is hosted on inside of the premise of my house.
Yes yes.
So even her friends also come and learn dance. And we are absolutely hosting and organizing and teaching and as well as securing the kids. So that is most important thing at this point of time.
Very nice. Yes sir, ఇంత చిన్న వయసులో ఇంత మోస్ట్ టాలెంటెడ్ పాపని మీరు అంటే ఏ విధంగా శిక్షణ ఇవ్వగలుగుతున్నారు?
That is something that her mother should address this.
Multi talented.
She is her Natya Guru, and we have two gurus as well,
Always with her.
Okay
Prasanna Reddy as well as Shweta.
okay.
So they have been hosting and assisting us.
Yes sir.
And overall, about the Gananatya, she is the president, and she's taking care of it.
Okay okay okay
And the next program which we are hosting is in Bhadrachalam Temple with 150 participants.
okay. Very nice sir, all the best.
Event when?
January 7th.
Madam, మీరు రెండు మాటలు చెప్పాలనుకో. Okay, thank you, thank.
Telangana KALA JAGRUTHI సంస్థ నుంచి మేము చాలా కార్యక్రమాలు చేశాం.
Okay
నా పేరు పద్మ వెంకటేష్. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మున్ముందు చేయబోతున్నాము.
okay
అయితే వెబ్సైట్ లాంచింగ్ కూడా ఉంది త్వరలో.
okay
ఈ రోజు వచ్చిన ముఖ్య అతిథి మన అబ్దుల్ కలాం గారి పిఏగా వర్క్ చేశారు మన వంగివరపు రవికుమార్ గారు, మరియు హైకోర్టు సూపరింటెండెంట్ మన అంజనీ కుమారి మేడము, మరియు సుస్వర మ్యూజిక్ అకాడమీ అధినేత శంభుని మయూర్ గారు.
okay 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 okay.
వీళ్ళందరి గురువుల ఆతిథ్యంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. వాళ్ళందరూ పిల్లల్ని ఆశీర్వదించారు. ప్రోగ్రామ్ చాలా అద్భుతంగా జరిగింది. ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం.
ఎంతమంది గురువులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం, ఎంతమంది గురువుస్?
దాదాపు ఒక 50 మంది పిల్లలు 3 అవర్స్ కార్యక్రమంలో కూడా చేయడం జరిగింది.
Okay ఓకే
చాలా అందరు హ్యాపీ, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
మీ సంస్థ ద్వారా ఇది ఎన్నవ కార్యక్రమం? మీ బ్యానర్ ద్వారా ఇది ఎన్నవ కార్యక్రమం?
దాదాపు ఒక 100 కార్యక్రమాలు అయినాయి సార్.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది?
సంతోషంగా ఉంది. పిల్లలు పేరెంట్స్ అందరూ సహకరించడము, వాళ్ళందరితో మాకు చాలా సంతోషంగా ఉంది.
Okay okay
ఎప్పుడు కూడా ఇంత మంచి రెస్పాన్స్ మంచిగా ఉంది.
okay
ఈ కళారంగాన్ని ఎప్పుడు మనం ముందుకు తీసుకోవాల్సిన విషయం ఉన్నది, ఆవశ్యకత ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మేము దీన్ని ముందుకు తీసుకోవతాం. తప్పకుండా ముందు ముందు ఇంకా కార్యక్రమాలు, ఇంకా విజయవంతంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
thank you sir.